Bollywood heroine Poonam Pandey cancer కారణంగా మరణించినట్లు సోషల్ మీడియా కోడై కూస్తుంది. బాలీవుడ్లో పలు సినిమాల్లో నటించిన పూనం పాండే చాలా కాంట్రవర్సీల్లో కూడా చిక్కుకుంది. తాజాగా క్యాన్సర్ కారణంగా పూనం పాండే కన్నుమూశారని తెలుస్తోంది. పూనం పాండే మరణ వార్త విని బాలీవుడ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిన్న మొన్నటి వరకు యాక్టివ్గా ఉన్న పూనం ఇప్పుడు సడన్గా చనిపోవడం ఏంటా అని అంతా షాక్కు గురవుతున్నారు. పూనం గర్భాశయ క్యాన్సర్తో మరణించారని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. పూనం పాండే సినిమాలతో కంటే వివాదాలతోనే ఎక్కువగా ఫేమస్ అయింది. బాలీవుడ్ హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న పూనం పాండే చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియాతోనే అభిమానులకు టచ్లో ఉంటుంది. సోషల్ మీడియాలో రకరకాల ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ వస్తుంది. హాట్ హాట్ ఫోటోలు, వీడియోలు తరచూ పంచుకునే పూనం పాండే సడన్గా చనిపోవడం ఏంటా అంటూ అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. ఆ మధ్య తన భర్త తనను వేధిస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. తన భర్త కొట్టడంతో దెబ్బలు తిన్న ఫోటోలను కూడా షేర్ చేసింది పూనం పాండే. పూనం పాండే మరణ వార్త తెలిసి సినీ ప్రముఖులు, ఆమె అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఇది నిజం కాదు, ఆమె ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అయిందని కామెంట్స్ చేస్తున్నారు. పూనం పాండే చివరిగా కంగనా రనౌత్ రియాలిటీ షో లాకప్లో కనిపించింది.